RBN MEDIAకి స్వాగతం. ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన తరువాత వైసీపీ నేతల అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ మంత్రి విడుదల రజిని అనుచరులు రైతుల నుంచి భూముల కోసం నొక్కేసిన కమిషన్ తిరిగి ఇచ్చేశారు. ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. టీడీపీ నేతల వద్ద రజనీ అనుచరులు అక్రమ వసూళ్లపై పంచాయతీ పెట్టారు. దీంతో సొమ్ము తీసుకున్న వారు తిరిగి రిటర్న్ చేయడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. హెడ్లైన్ ఏంటంటే, రైతుల కమిషన్ సొమ్ము తిరిగి ఇచ్చేసిన విడుదల రజిని. రైతుల నుంచి కమిషన్. వైసీపీ హయాంలో జగనన్న కాలనీకి భూములు ఇచ్చిన రైతుల నుంచి మాజీ మంత్రి విడుదల రజిని పేరుతో 1.16 క్రోర్స్ అంటే కోటి 16 లక్షల రూపాయలు మద్దతుదారులు వసూలు చేశారట. తాజాగా రైతులు పోలీసులకు ఫిర్యాదు చేసి ఆ డబ్బు వసూలు చేశారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం పసుమర్రి గ్రామంలో విడుదల రజిని రైతుల వద్ద కమిషన్ తీసుకున్న డబ్బును వెనక్కి ఇచ్చేశారు. గ్రామానికి చెందిన చిలకలూరిపేట మున్సిపల్ కౌన్సిలర్ జాలాది సుబ్బారావు, రైతు నాయకుడు గడుపూడి దశరథ రామయ్యలు అసలు ఏం జరిగిందో వెల్లడించారు. ఈ ఫోటో గుర్తుంది కదండి అందరికీ. గతంలో మినిస్టర్గా, హెల్త్ మినిస్టర్గా పనిచేసినటువంటి విడుదల రజనీ గారేమో ఏమా అతి చిన్న వయసులో మీరు చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ మీరు నాటిన, నేను చిన్న సైబరాబాద్లో నాటిన చిన్న మొక్కనండి, మీ వల్లే నేను ఇక్కడ ఉన్నానని చెప్పి ఆయనకి చెప్పింది కథలు. తర్వాత జగన్ గారికి కొన్ని కథలు చెప్పింది ఆవిడ. సరే, పదవి వచ్చింది, ఎమ్మెల్యే గెలుపొందింది, ప్రజాభిప్రాయం, ప్రజలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి అందరూ శిరసా వహించారు. At the same time minister అయింది. మినిస్టర్ అయిన తర్వాత ఈమె చేసినటువంటి ఫార్మర్స్ దగ్గర, రైతుల దగ్గర కమిషన్ల కక్కుర్తి ఎంత, కోటి 16 లక్షల రూపాయలు తన అనుచరుల ద్వారా వసూలు చేసినట్లుగా మీడియాలో వార్తలు వస్తా ఉన్నాయి. ఎందుకని ఈ విధంగా చేయాల్సి వచ్చిందంటే, ఏదైతే జగనన్న కాలనీల పేరుతో భూసేకరణ కార్యక్రమం చేపట్టారో దానికి మేము ప్రభుత్వం నుంచి డబ్బులు ఇప్పిస్తాము, మా కమిషన్లు ఇమ్మని చెప్పి అడిగిన ఆ స్కామ్ అనమాట ఇది. అంటే ప్రభుత్వం ఒక భూమి కొనుగోలు చేస్తుందంటే ఆ భూమికి ఖర్చు పెట్టే డబ్బులు ఎవరయ్యి? ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బు అది. అంటే ప్రజల డబ్బు. ప్రజల డబ్బు ప్రజల కోసం భూమిని కొంటున్నప్పుడు పేద ప్రజల కోసం అందులో కమిషన్ తీసుకుని మళ్ళీ తిరిగి ఇచ్చేసిందంట. చాలా ఇది ఒక రకంగా మంచి వార్తే. కానీ ఈ విధంగా ఇటువంటి వాళ్ళు కూడా, అంటే ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఈవిడి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రన్ చేస్తున్నటువంటి ఈ యొక్క మాజీ మినిస్టర్ గారు మరి ఇటువంటి అవకతవకలు పాల్పడటం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించాలి. చాలా మంది మిత్రులు ఏమంటారు ఉన్నారంటే, ఈ యొక్క కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు ఇంకా ఇంప్లిమెంట్ చేయట్లేదు, వీళ్ళు ఈ మాత్రం చేస్తారా అని చెప్పి కామెంట్ చేస్తాం మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది అడుగుతూ ఉంటారు, అసలు ముందు ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం వెలగబెట్టారో బయటికి తీసు కదా, మిగిలిన అన్ని చేయాలి. మరి ఈ రకంగా తిరిగి చెల్లింపు వీరు చెప్పిన వివరాల ప్రకారం పసుమర్రు సమీపంలో ఉన్న గుదేవారిపాలెంలో సుమారు 200 ఎకరాల్లో జగనన్న కాలనీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. మంత్రిగా రజనీ హయాంలో 150 ఎకరాల భూసేకరణకు ఏర్పాటు చేశారు. ఇందులో 32 మంది రైతుల నుంచి 50 ఎకరాల భూసేకరణ చేశారు. అప్పట్లో ఎకరాకు 2.5 లక్షల చొప్పున చిన్న చిన్న మినహాయింపులు పోను మొత్తం కోటి 16 లక్షలు మొత్తాన్ని మంత్రి రజనీ తన అనుచరుల ద్వారా ముక్కు పిండి వసూలు చేశారు. రాష్ట్రంలో ఎన్నికల అనంతరం మారిన పరిణామాల నేపథ్యంలో ఈ విషయంపై రైతులు పోలీసులకు ఫిర్యాదులు చేశారు. ఇంత ఒక క్యాడర్ ఉండి, ఒక విలువ ఉండి, ప్రజాస్వామ్యంలో ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళు చేసే పనులు ఇవి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలైనా సరే ఇటువంటి విషయాలను చూసి కనీసం అటువంటి పరిస్థితులు రాకుండా, అటువంటి జరగకుండా కాపాడాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ అతీతమేం కాదు, ఇప్పుడున్న వాళ్ళు కానీ ఇంతకు ముందు చేసిన వాళ్ళు కానీ ఇటువంటి అక్రమాలు పాల్పడే వాళ్ళని ఏం చేయాలి? ప్రజలు మీరు నిర్ణయాలు కరెక్ట్గానే తీసుకుంటున్నారు, కాకపోతే ఏంటంటే నమ్మి ఓట్లు వేస్తున్నారు, బలవుతా ఉన్నారు. ఇప్పుడు ఎట్లాగో ఇంటికి పంపించేశారు, చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు జరగకుండా ఉండాలని కోరుకున్నాం. Thank you.